ఆ ప్రాజెక్ట్ని రెండు టీఎంసీలకి ఒక టీఎంసీ రెండు టీఎంసీల నుండి తగ్గించి ఒక టీఎంసీకి కుదించడంతో మొత్తంగా చేవెళ్ల ప్రాంత ఆయకట్టు ప్రమాదంలో పడింది. రీడిజైనింగ్ ఫలితంగా అధ్యక్ష రీడిజైనింగ్ ఫలితంగా కరెంటు బిల్లు పది రెట్లు పెరిగింది, పది రెట్లు పెరిగింది. నూట అరవై టీఎంసీలు ఎత్తిపోసే ఎత్తిపోసే ప్రాణహిత కరెంటు బిల్లు వెయ్యి కోట్లు మాత్రమే అవుతుందని అప్పట్లో అంచనా వేశారు. ఇప్పుడు కాళేశ్వరం నుంచి నీటిని లిఫ్ట్ చేసేందుకు ఏడాదికి ఏడాదికి పదివేల కోట్ల కరెంటు బిల్ అవుతుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి నేను కొన్ని విషయాలు ఈ సభ ద్వారా యావత్ telangana ప్రజానీకం తెలియజేయాలి. క్యాగ్ రిపోర్ట్లోనే క్యాగ్ రిపోర్ట్లోనే సంవత్సరానికి పదివేల కోట్లు ఖర్చు అవుతుందని. అదీగాక ప్రతి సంవత్సరం ఆర్థిక భారం కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా పదిహేను వేల కోట్లు. అంటే రాష్ట్రానికి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఇరవై ఐదు వేల కోట్ల ఆర్థిక భారం పడబోతున్న విషయం మరి గమనించాలని రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష. కాళేశ్వరం సమీపంలోని మేడిగడ్డ వద్ద గోదావరి నదిపై బ్యారేజ్ నిర్మించి అక్కడి నుంచి అన్నారం, అక్కడి నుంచి సుందిల్ల మూడు చోట్ల నూట ఎనభై టీఎంసీల నీటిని లిఫ్ట్ చేసి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు నీటిని లిఫ్ట్ చేసి telangana లోని ఏడు ఉమ్మడి జిల్లాలకు సాగునీటి అందించేందుకు ఈ భారీ ప్రాజెక్టు చేపట్టారు. కాలువలు, సొరంగాలు, లిఫ్ట్లు, పంప్ హౌజులు, జలాశయాలు డిస్ట్రిబ్యూట్ ద్వారా మొత్తం పంతొమ్మిది లక్షల అరవై మూడు ఎకరాలకి సాగునీటి అందించాలని ప్రతిపాదించారు. రికార్డు వేగంతో కట్టినట్లు అద్భుతమని చెప్పుకున్న ఈ ప్రాజెక్టు telangana పాలిట గుదిబండగా మారింది. ప్లానింగ్తో పాటు డిజైన్ల లోపంతో ఈ ప్రాజెక్టు ఐదేండ్లలోనే మూలన పడింది. ఇదేమీ పట్టించుకోకుండా అదనపు లిఫ్టు అదనపు టీఎంసీ లిఫ్ట్ చేసేందుకు సిద్ధపడటం అప్పటి ప్రభుత్వపు అనాలోచిత నిర్ణయాలకు అద్దం పట్టింది. గడిచిన ఐదేండ్లలో గడిచిన ఐదేండ్లలో సుందిల్ల నుంచి నూట అరవై రెండు టీఎంసీల నీటిని లిఫ్ట్ చేసి యాభై ఒక్క టీఎంసీల నీటిని గేట్లు ఎత్తి మళ్ళీ సముద్రంలోకి వదిలేశారు. అంటే ప్రతి సంవత్సరం నూట ఎనభై టీఎంసీ అని చెప్పిండ్రు. ఐదేండ్ల పాటు పూర్తిగా లెక్కేస్తే ఐదేండ్ల పాటు లెక్కేస్తే లిఫ్ట్ చేసింది one sixty two T M C. One sixty two టీఎంసీలో మళ్ళీ ఫిఫ్టీ వన్ టీఎంసీ వదిలేశారు.
దీంతో ఎత్తిపోతలకు ఖర్చు పెట్టిన నిధులన్నీ గోదావరి పాలయ్యాయి. మేడిగడ్డ నుంచి నీటిని ఎత్తిపోసడంతో ఎగువ నుంచి భారీ వరద వస్తే ఎల్లంపల్లి, సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ గేట్లు ఎత్తి అప్పటి వరకు లిఫ్ట్ చేసిన నీటిని వృధాగా సముద్రంలోకి వదిలేయాల్సి వచ్చింది. ఈ ప్ర ప్రాజెక్టుగా అయ్యే కరెంటు బిల్లులు, సరే నేను గతంలో చెప్పిన మళ్ళీ రిపీట్ చేయను. కాళేశ్వరం మరి ప్రాజెక్టుగా అయ్యే కరెంటు బిల్లు పదివేల కోట్లు. మరి అధ్యక్ష, హరీష్ రావు గారు మధ్యలో ఏదో ప్రొటెస్ట్ చేస్తుండే, ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నానికి మిడ్ మానేర్ ప్రాజెక్టు రెండు వేల ప రెండు వేల ఏడులో మొదలుపెట్టిన విషయం ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా కాళేశ్వరం కట్టినప్పటి నుంచి ఈ ప్రాజెక్టు పోలీసు పహారా ఉండేది, ఉండి నిషేధిక నిషేధిత ప్రాంతంగానే ఉండిపోయింది. రెండు వేల ఇరవై రెండు జూలై పద్నాలుగున గోదావరి వరదల్లో అన్నారం, కన్నెపల్లి పంప్ పంప్ హౌజులు నీట మునిగాయి. మోటార్లకు రక్షణగా నిర్మించిన ప్రొటెక్షన్ వాల్ కూలిపోయింది. అప్పుడే భారీ నష్టం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టులో అత్యంత కీలకమైన మేడిగడ్డ బ్యారేజ్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన కుంగిపోయింది. దీంతో ఈ ప్రాజెక్టులోని మిగతా బ్యారేజీల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. అధ్యక్ష, ఇది మా ఒపీనియన్ కాదు, ఇది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. ఇది మొత్తం జాతీయ స్థాయిలోనే డ్యామ్స్ బ్యారేజ్ మీద ఎక్స్పర్ట్ బాడీ. వాళ్ళు లిఖితపూర్వకంగా ఇచ్చారు. ఈ మేడారం, అన్నారం, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు ఒకే టెక్నాలజీతో కట్టారు. మేడిగడ్డకి జరిగిన నష్టం అన్నారం, సుందిళ్లలో కూడా జరిగే ప్రమాదం ఉందని చెప్పి స్పష్టంగా లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. మరి నేష్ ఇది వైట్ పేపర్లో ఉన్నట్టుగా నేను ఎన్డిఎస్ఏ రిపోర్టు, విజిలెన్స్ రిపోర్ట్ మళ్ళీ రిపీట్ చేయను. I go on to the next subject. అధ్యక్ష, ఏ ప్రాజెక్ట్ అయినా ఫైనాన్షియల్ వయబిలిటీ, కొంత ఫైనాన్షియల్ డిసిప్లిన్తో చేస్తే రాష్ట్రానికి మేలు జరుగుతుంది. గత ప్రభుత్వం పదేళ్లలో అడ్డగోలుగా అవినీతి, ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోవడం ఈ రాష్ట్రానికి పర్మనెంట్గా శాపంగా మారబోతుంది. వాళ్ళు వదిలిపెట్టిపోయిన లక్షల కోట్ల అప్పులు మరి telangana ప్రజానీకానికి ఎప్పుడు ఎప్పటికీ గుదిబండగా మారబోతున్నాయి. బడ్జెట్ కేటాయింపులు, ఖర్చుల వివరాలు.
Telangana ప్రాంతంలో సాగునీటి రంగానికి ఇప్పటి వరకు మొత్తం కేటాయించిన budget one point eight seven lakh crores, one point eight seven lakh crores. ఇందులో telangana రాష్ట్రం ఏర్పాటు వరకు కేటాయించిన సొమ్ము యాభై నాలుగు వేల కోట్లయితే, telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి one point three three lakh crores కేటాయించడం జరిగింది. ఈ ఇది జస్ట్ గో బ్యాక్. ఈ బడ్జెట్ని ఈ టేబుల్ ద్వారా పూర్తిగా వివరించాం. ఎందుకు ఇంత డిఫరెన్స్ అంటే, బడ్జెట్ కేటాయించి సరిగ్గా ఉపయోగిస్తే బాగుండేది. వేస్ట్ఫుల్, అన్ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్, కరప్షన్తో అదంతా కూడా లోన్ రూపంలో వచ్చిన అది కూడా telangana రాష్ట్ర ప్రజలకి శాపంగా మారిపోయింది. మరి సంవత్సరం వారీగా చేసిన ఖర్చుల వివరాలు. మొత్తం ఖర్చు పెట్టింది మొత్తం ఖర్చు పెట్టింది రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు. ఇందులో telangana రాష్ట్రం ఏర్పాటు కాకముందు ఖర్చు పెట్టింది యాభై నాలుగు వేల కోట్లు. telangana ఏర్పడ్డ తర్వాత అంటే ఒకటి జూన్ రెండు వేల పద్నాలుగు తర్వాత ఖర్చు పెట్టింది లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు, one point eight one lakh crores. నేను మళ్ళీ రిపీట్ చేస్తాను అధ్యక్ష, రాష్ట్ర ఏర్పాటుకు ముందు చేసిన ఖర్చు యాభై నాలుగు వేల కోట్లయితే అది కేవలం రాష్ట్ర నిధులు, రాష్ట్ర ఖజానా నుండి మాత్రమే ఖర్చు చేయబడింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఖర్చు చేసిన one point eight one lakh క్రోర్స్లో ఎనభై నాలుగు వేల కోట్లు లోన్ ద్వారా, హై కాస్ట్ లోన్ ద్వారా తీసుకొచ్చిన విషయం కూడా నేను యావత్ మీ ద్వారా యావత్ telangana ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. నీటిపారుదల వివరాలు, ఆర్థిక విశ్లేషణ. రాష్ట్రంలోని నీటిపారుదల ప్రాజెక్టులకు రెండు వేల పద్నాలుగు వరకు రాష్ట్ర బడ్జెట్ నుండే పూర్తిగా నిధులు కేటాయించారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నీటిపారుదల ప్రాజెక్టులకు రాష్ట్ర నిధుల శాతం వంద పర్సెంట్ నుంచి నలభై ఏడు పర్సెంట్కి తగ్గుతూ వచ్చింది. రుణాల నుండి నిధుల శాతం వాటా రెండు వేల పద్నాలుగులో జీరో శాతం ఉంటే రెండు